రేవంత్ రెడ్డి గారి యొక్క సవాల్ ను నేను స్వీకరిస్తా ఉన్నా ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది తొండి రాజకీయం ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయడం అధికారంలోకి వచ్చిన పార్టీ బాధ్యత ప్రతిపక్ష పార్టీగా ప్రజల తరఫున ఇచ్చిన హామీలను అమలు చేయించే బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా మా మీద ఉంటుంది రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే గ్యారంటీలు కాక కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పడిపోతుందని చెప్పి ఆయన ఇవాళ ఆపద మొక్కులు మొక్తా ఉన్నాడు దేవుళ్ల మీద ప్రమాణం చేస్తూ మళ్లీ ప్రజలను మరోసారి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు ఆయన చరిత్ర అందరికీ తెలుసు గతంలో కొడంగల్ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అని సవాలు వేసి ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత మాట తప్పినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు తోక ముడిసిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన మొదటి రోజు డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి ప్రతి ఎన్నికల ప్రచార సభలో చెప్పి మాట తప్పింది రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలను డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడే ఆరు గ్యారంటీలు పదమూడు హామీలను అమలు చేస్తూ తొలి సంతకం పెడతామని మాట తప్పింది రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు పదమూడు హామీల మీద మొదటి అసెంబ్లీలోనే చట్టబద్దత తెస్తాము దాని చట్టం రూపంలో గ్యారంటీని ప్రజలకు ఇస్తామని చెప్పి మాట తప్పింది రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాట తప్పే నైజం మీకున్నది రేవంత్ రెడ్డి గారు మడమదిబ్బని పోరాటం చరిత్ర మా బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది ప్రాణ త్యాగానికైనా సిద్దపడ్డాడు మా నాయకుడు కేసీఆర్ పదవీ త్యాగాలు ప్రాణ త్యాగాలతో సిద్ధపడి ఇవాళ తెలంగాణ సాధించిన చరిత్ర మా పార్టీ మాట దప్పడం పూటకో మాట పార్టీ మారడం నేను నైజం ఇవాళ ముఖ్యమంత్రి గారి ఏంటంటే ఓ తొండి వాదన ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీ అమలు చేయమంటే నువ్వు పార్టీ రద్దు చేసుకుంటావా అనే ఓ తొండి వాదనను ఇవాళ తెలివి ప్రదర్శన చేసే ప్రయత్నాన్ని ఆయన చేస్తా ఉన్నాడు వంద రోజుల్లో నెరవేరుస్తుంది ప్రతి గ్యారంటీ అని అన్ని దినపత్రికలకు కూడా ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ మేము అడుగుతున్నది అదే వంద రోజులు కాదు నూట ఇరవై రోజులు తాకింది ఎక్కడ పోయింది నీ గ్యారంటీ మిస్టర్ రేవంత్ రెడ్డి అని అడుగుతున్నాం ప్రజలకు అర్థమైంది ప్రజలు నిన్ను బట్టేసి కొడతారని నీకు తెలిసి ఇప్పుడు దేవుళ్ల మీద ప్రమాణం చేసి మళ్లీ ఒకసారి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం నేను రేవంత్ రెడ్డికి సవాల్ విసిరుస్తా ఉన్నా ఎల్లుండి ఉదయం పది గంటలకు నేను అసెంబ్లీ ముందు గన్ పార్క్ దగ్గరికి నేను వస్తాను అసెంబ్లీ ముందు తెలంగాణ అమరవీరుల స్తూపానికి నేను వస్తాను మీరు కూడా రండి మనమిద్దరం అమరవీరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం ఆగస్టు పదిహేనో తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ మీరు బాండ్ పేపర్ల మీద రాసిచ్చి సోనియా గాంధీ గారు లేఖ రాసి రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ నువ్వు మీరందరూ ప్రజలకు వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు పంద్రా ఆగస్టులోగా అమలు చేస్తానని నువ్వు ప్రమాణం చేయి నేను కూడా ప్రమాణం చేస్తా ఒకవేళ రేవంత్ రెడ్డి గారు పంద్రా ఆగస్టులోగా ఆరు గ్యారంటీలు నిజంగా అమలు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి అక్కడనే రాజీనామా చేస్తాను మళ్ళా ఎన్నికల్లో కూడా వచ్చే ఎన్నికల దాకా మళ్ళీ పోటీ కూడా చేయ ఉప ఎన్నికలు అట్లీస్ట్ నా కూడా తృప్తి ఉంటుంది ఒక ఐదేళ్ళు ఎమ్మెల్యే దానికంటే కూడా కోట్ల మంది ప్రజలకు రుణమాఫీ జరిగి ఆరు గ్యారెంటీలు అమలయ్యేటువంటి సంతృప్తి నాకు మిగులుతుంది నా పదవి కంటే కూడా తెలంగాణ ప్రజలకు మేలు కావడంలో నాకు ఎంతో సంతోషం ఉంటుంది ఆనందం ఉంటుంది నేను పదవి కోసం నేను మాట్లాడటలేదు నువ్వు చేయాలనే కోరుకుంటున్నాను నువ్వు సవాల్ చేసినావు కదా ఎస్ కోలాపా గన్పార్ దగ్గర అమరవీరుల స్తూపం ముందు ఏ అమరులైతే తెలంగాణ ప్రజల కోసం త్యాగాలు చేసినో ఆ అమరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం ఆగస్టు పదిహేనో తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయడంతో పాటు వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారెంటీలను నువ్వు ఖచ్చితంగా అమలు చేస్తా అని చెప్పి నువ్వు ప్రమాణం చేయి నేను ప్రమాణం చేస్తా అమలు చేయకపోతే ముఖ్యమంత్రిగా మీరు రాజీనామా చేయండి ఒకవేళ అమలు చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో పోటీ చేయకుండా నేను దూరంగా ఉంటాను ప్రజలకు మేలు జరగడం నాకు ముఖ్యం ప్రజల ఆకాంక్షలు ముఖ్యం ప్రజలకు మీరు ఎన్ని మద్దలు పెట్టింద్రు ఈ రాష్టంలో అక్కా చెల్లెలకు ఒక్కొక్కరికి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు ఇప్పుడు నాలుగు నెలలంటే ఈ రాష్టంలోని ప్రతి మహిళకు పది రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది వృద్దులకు వితంతువులకు రాష్టంలో నలబై రెండు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకు నెలకు రెండు వేల రూపాయలు బదులు నాలుగు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు మధ్యలో జనవరి నెల ఇచ్చే రెండు వేలు కూడా ఎక్కువట్టింది ఆ రెండు వేలు కలిపితే ప్రతి పెన్షన్దారు కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం పదివేల రూపాయలు బాకీ పడ్డది బాకీ పడ్డ పెన్షన్దారులకు పదివేలు ఇవ్వండి ఆగస్టులో ఒక నాలుగు వేలు ఇచ్చే కార్యక్రమం ప్రారంభించండి మహిళలకు